Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ పునుగులు. ఇవి బియ్యంతో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇట్లా బియ్యంని తీసుకొని వాష్ చేసుకొని సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టుకొని తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేయాలి. ఇదంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను టీ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. వాటికి రెండు ఆలుగడ్డలని ఉడకబెట్టుకొని తీసుకున్నాను. వీటిని కూడా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా బియ్యంని మిక్సీ పట్టి తీసుకున్నాను కదా, అందులో ఈ ఆలు మిశ్రమంని కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి, లేకపోతే కొన్ని వాటర్ వేసైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను చూపించే విధంగా చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలి. అన్ని పునుగుల్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల ఉడకదు. ఇట్లా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు పునుగులు రెడీ అయిపోయాయి కదా, వీటికి టమాటా చట్నీ ఎట్లా తయారు చేయాలో చూద్దాము.
ఒక గిన్నె పెట్టుకొని అందులోకి టమాటాలు వేసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత వాటర్లో నుంచి తీసేయాలి. ఇప్పుడు వీటిపైనున్న తొక్కనంతా తీయాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటో మిశ్రమం, అది కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పునుగులు టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.